హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల శారద, కొమ్మూరి వేణుగోపాలరావు గారు రచించారు. ఈ కథ జరగడానికి 10 ఏళ్లకి పూర్వం ధనవంతులని దాతలని పేరు పొందిన ఓ సదాచార బ్రాహ్మణ కుటుంబంలో ఈ సంఘటన జరిగింది. రవి అప్పుడు 12 ఏళ్ల కుర్రాడు. వాడి పూర్తి పేరు రవీంద్రనాథ్. వాడి పసితనంలో ఈ పేరు ఏరి కోరి వాడి చిన్నక్క పెట్టింది. ఆ పేరు తప్ప మరేదైనా తన చిన్నతనాన్న వాళ్లు పెట్టుంటే ఈ ఇల్లు విడిచి పారిపోయేవాణ్ణని స్నేహితులతో చెబుతుండేవాడు. వాళ్ల నాయనమ్మ ముద్దుతో ముచ్చటతో బుల్లి అనో బుచ్చి అనో పిలిస్తే పలికేవాడు కాదు. పైపెచ్చు ఆవిడ దగ్గరకు వెళ్ళి, ఇదిగో నాయనమ్మ, ఈరోజు నువ్వు చేసిన అపరాధానికి ఫైన్గా నేనన్నం మానేస్తున్నాను అని బెదిరించేవాడు. అయ్యో తండ్రి, నీకిష్టమైన పాటోళి చేశాన్రా అనేదావిడ. వాడికి నోరూరేది. ఆవిడ వేళకి అన్నం వడ్డించి, రవిబాబు మా నాయనవుగా భోజనానికి రాబాబు అని పిలిచేది. వాడు కదిలేవాడు కాదు. అప్పుడు చిన్నక్కొచ్చేది. రవి, నేనన్నం కలిపి పెడతాను రావు అని పిలిచేది. అంతే, వాడు చక్కా పోయి ఓ డోసు ఎక్కువగా పట్టించేవాడు. ఆ రోజు రాత్రి 10 గంటలు దాటింది. బయట వాన పడుతోంది. రవి వాళ్ల నాయనమ్మ దగ్గర పడుకున్నాడు. ఏదో పీడకలొచ్చి అప్పుడు హఠాత్తుగా మెలకు వచ్చింది. బాగా భయం వేసి గజగజమని వణికాడు. అది చాలా విచిత్రమైన కల. వాడొక్కడు ఇంట్లో కూర్చునున్నాడు. ఇంట్లోనూ ఊరిలోనూ జనం ఎవరూ లేరు. వాళ్లంతా కట్టకట్టుకుని ఎక్కడికి పోయారో కూడా వాడికి అంతుపట్టలేదు. ఇంతలోనే తలుపు తెరచుకుని ఓ సింహం లోపలికి ప్రవేశిస్తోంది. వాడికి చచ్చే భయం వేసింది. గజగజమని వణికిపోతున్నాడు. తనను రక్షించేందుకు ఎవరూ లేరు. ఇదా గర్జిస్తూ మీదకు దూకబోయేటట్లుగా ఉంది. ఈ వాల్టితో తన పని ఆఖరేనని తెలుసుకున్నాడు. గట్టిగా కళ్ళు మూసుకుని మళ్లీ ఓరగా తెరిచి చూశాడు. సింహం మీద మీదకొస్తోంది. అప్పుడు హఠాత్తుగా వాడి మెదడులో ఏదో మెరుపు మెరిసినట్లయింది. తార్కికంగా ఆలోచించాడు. నేను ఇంట్లో ఒంటరిగా ఉండడం ఎలా సంభవం? మా చిన్నక్కకు, నాయనమ్మకు, అమ్మకు, నాన్నకు నేనంటే అంత ప్రేమ కదా. వాళ్ళు నన్ను ఒక్కణ్ణే నిర్భయంగా ఇంట్లో విడిచి ఎక్కడికి వెళ్ళిపోతారు? నేను నమ్మను. అయినా ఊళ్ళోని జనమంతా కలిసి ఏ గంగలో దూకినట్లు? అయినా ఊళ్ళోకి సింహం రావడమేమిటి? పోనీ వచ్చిందయ్యా, సరాసరి తలుపులు తెరుచుకుని ఇంట్లోకి రావడమేమిటి? నేను నమ్మను. ఇది నిజంగా జరిగే విషయం కాదు. ఇదేదో మాయ. అది నేను నమ్మను. కలియుగంలో మాయ జరగడమేమిటి? ఇది తప్పకుండా కలై ఉంటుంది. ఇలా అనుకున్నాక వాడికి కావలసినంత ధైర్యం వచ్చింది. కలని కల అని తెలుసుకున్నాడు. కాబట్టి ఈ సింహానికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇది తనను చంపేసినా పర్వాలేదు, తర్వాత మెలకు వస్తుంది.
ఇది తప్పకుండా కల అయి ఉంటుంది. అసలు మన దేశంలో శివంగులున్నాయట గాని సింహాలు లేవట. ఉన్న వింధ్యా ప్రాంతాల్లో ఎక్కడో అఘోరిస్తూ ఉంటాయని చిన్నక్క చెప్పేది. అంత దూరం నుండి అది ఇక్కడకు రావడం అసంభవం అనుకున్నాడు. సహనంతో కళ్ళు తెరిచి చూడసాగాడు. సింహం దూకడానికి సన్నాహం చేసుకుంటోంది. చివరకు దూకనే దూకింది. రవికి మెలకు వచ్చింది. వాడికి మెలకు వచ్చాక భయం వేసింది. అటు ఇటు చూశాడు. పక్కన నాయనమ్మ గుర్రు పెడుతూ నిద్రపోతుంది. గుర్రు పెట్టడమంటే తనకు చెడ్డ చిరాకు. బయట వాన, రేకుల షెడ్డు మీద పడుతున్న చప్పుడు స్పష్టంగా వినిపిస్తోంది. నాయనమ్మ అని పిలిచాడు. నాయనమ్మ పలక్కుండా గుర్రు ఎక్కువ చేసింది. రవి మెల్లగా లేచి నిలబడ్డాడు. తనకొచ్చిన కల విషయం చిన్నక్కకు చెప్పాలి. అందులో అర్థం ఇదని ఆవిడ వెల్లడించాలి. మరి కలలో అది నాకు కల అని తెలిసిపోయింది చిన్నక్క అని తను తెలియజేయాలి. నువ్వు చాలా తెలివిగలవాడివి రవి అని ఆవిడ మెచ్చుకోవాలి. చిన్నక్క గది మేడమీదుంది. దాని పక్కన పెద్దక్క గదుంది. పెద్దక్క బావతో వెళ్ళిపోయింది. పండగలకొచ్చినప్పుడు అందులోనే ఉంటుంది. రవి మెట్లెక్కుతున్నాడు. నిద్రమత్తు ఇంకా పూర్తిగా వేళ్లేదు. మెల్లగా గదిని సమీపించాడు. చిన్నక్క అని పిలవబోయాడు. కాని నోట్లోని మాట నోట్లోనే ఉండిపోయింది. గదిలోంచి ఏవో మాటలు వినిపిస్తున్నాయి. వాడు తెల్లబోయాడు. ఇంత రాత్రివేళ చిన్నక్క ఎవరితో మాట్లాడుతోంది? కుతూహలం హెచ్చింది. కిటికీ దగ్గరకు వెళ్లి లోపలకు తొంగి చూశాడు. లోపల లైటు వెలుగుతోంది. ఓ పెద్దబ్బాయి నిలబడున్నాడు. వాణ్ణి తనింతవరకు ఎన్నడూ చూడలేదు కూడా. వానలో తడిసొచ్చినట్లున్నాడు. ఎంత సాహసం చేశావ్? ఎవరైనా చూస్తే నా గతి ఏమవుతుందో ఆలోచించుకున్నావా అంది చిన్నక్క. శారదా అన్నాడు వాడు. ఈ రాత్రి నీ దగ్గరకు రాకుండా ఉంటే నా గతి ఏమవుతుందో ఆలోచించవేం? ఆలోచించి లాభం లేదు గనుక. మళ్ళీ అదే మాట. నువ్వు నన్ను ఎందుకంత దూరం చేస్తున్నావు? చిన్నక్క ఏమీ జవాబు చెప్పలేదు. ఆమె ముఖంలో సగభాగమే రవికి కనబడుతోంది. మాట్లాడవేం? ప్రసాద్, నీకో విషయం చెబుతాను విను అంది చిన్నక్క. నువ్వు మేము ఒకటి కాదు. కాని ఇలా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావడం లేదు. తప్పు కూడదు అని తెలుసుకుంటూనే అమాయకంగా నేను ప్రవర్తించాను. వాడా మాటకి మధ్యలోనే అడ్డొస్తూ, తప్పయింది కూడంది మనం ఏం చేశాం? దీన్ని కూడా లోకం ఆమోదించదు. ఏ పని చేసేటప్పుడైనా ముందుగా ఆలోచించాలి. ఈ మాట మా నాన్నగారు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. కాని నేనెంత అసమర్థురాలనో ఇప్పుడు తెలుసుకున్నాను. ఫలితాన్ని ముందుగా ఊహించాల్సింది. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని నమ్మవా? ఈసారి చిన్నక్క ముఖం స్పష్టంగా కనబడుతోంది. ఆమె నీరసంగా నవ్వి అంది. నమ్మాను కాబట్టే ఇంత ప్రాధేయపడుతున్నాను. మన సంగతి ఇంతవరకు ఎవరికీ తెలియనందుకు సంతోషిద్దాం.
కాని నిన్ను నే విడిచి వెళ్లలేను. అసలు ఈ రాత్రివేళ ఇక్కడికెందుకొచ్చావో చెప్పు అంది చిన్నక్క. ఏదో ఒకటి తేల్చుకోవడానికి. దానికి అర్థం అడుగుతున్నాను. నిన్ను విడిచి నేను బ్రతకలేను. కాని నన్ను పెళ్లి చేసుకోవడానికి మీ ఇంట్లో అంగీకరించరు. ఎందుకు భ్రమపడతావు శారదా? మరెవరినో పెళ్ళాడి నువ్వు సుఖించలేవు. మనిద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోదాంరా. చిన్నక్క మాట్లాడలేదు. మళ్లీ నవ్వి ఊరుకుంది. నవ్వుతావేం? ఈ విషమ పరిస్థితుల్లో కూడా మన ఇద్దరిలో స్వార్థం ఎలా పనిచేస్తుందా అని. స్వార్థమా? తెలిసే మాట్లాడుతున్నావా అన్నాడు కోపంగా వాడు. ఏమీ లేదు. నీ స్వార్థం కోసం నువ్వు నన్ను రమ్మంటున్నావు. నా స్వార్థం కోసం నేను రానంటున్నాను. అవును అన్నాడు కసిగా వాడు. త్యాగం అని భ్రమసి జీవితాంతం కుళ్ళితే ఫలితం లేని పొగడతలు దక్కుతాయి. ప్రసాద్, ఇన్ని మాటలెందుకు? నా మానాన నన్నిలా బతకని. నేను పెద్దవారికి ఎదురు చెప్పలేను. రేపో మాపో నా పెళ్ళైపోతుంది. ఈ వాళ్ళొచ్చిన వ్యక్తితో పెళ్ళైపోతుంది. కాపురానికి వెళ్ళిపోతాను. నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకోమని నేను సలహా ఇవ్వనక్కర్లేదు. నీ పాదాలు పట్టుకుంటాను, ఇహ వెళ్ళిపో. శారదా అని అక్కయ్య చేతులు పట్టుకున్నాడు. ఇంత కఠినంగా మారిపోయావేం? ఆ ప్రేమ మాటలన్నీ ఏమైపోయాయి? చిన్నక్క సున్నితంగా వాడి పట్టు విడిపించుకుంది. పెళ్లికాని స్త్రీ నోట్నుంచి ప్రేమ మాటలు వెలువడితే అందులో అబ్బురమేముంది? కాని నేడో రేపో గృహిణి కాబోతున్న యువత నుంచి ఇంకా అదే మాటలు ఆశించడం హేయం. శ్రీరంగనీతులు బాగా నేర్చావే. నాకిక మాట్లాడే ఓపిక లేదు. నా మీద దయుంచి వెళ్ళిపో. కాని నువ్వు చేసిన దానికి తర్వాత పశ్చాత్తాపడతావు. నన్ను చూడాలని తహతహలాడే రోజు ఎప్పుడో ఒకసారి రాకపోదు. రాదనే నా నమ్మకం అంది చిన్నక్క ముఖం పక్కకు తిప్పుకుని. ఆడదాని నోటికి హద్దేమిటి అని వాడు కోపంతో నాలుగడుగులు వేసి, కాని ఈనాడు నువ్వు చేసిన సత్కారాన్ని జీవితాంతం మరిచిపోను. చివరకు నన్ను స్వార్థపరుడుగా కూడా నిందించావు. నేను పడే బాధలో వెయ్యో వంతైనా అర్థం చేసుకునుంటే నువ్వీనాడు ఇలా మాట్లాడి ఉండేదానివి కాదనుకుంటాను. సరే, ఏనాడైనా నేను క్రూరుడిగా దౌర్భాగ్యుడిగా కనపడ్డం కాని వినపడ్డం కాని తటస్థిస్తే అప్పుడు కూడా ఒక కన్నీటి బొట్టు రాల్చబోకు అంటూ విసవిసా నడిచి వెళ్ళిపోబోయాడు. ఒక్క మాట అంది చిన్నక్క హీన స్వరంతో. ఏంటి, ఇంకేదైనా కరుకుమాట మిగిలిపోయిందా అన్నాడు వెనుతిరిగి. చిన్నక్క సమాధానమివ్వకుండా తొందరగా మూలనున్న పెట్టె దగ్గరకు వెళ్లి తెరిచింది. చీరలు బట్టలు అన్నీ వెతికి ఒక ఫోటోని వెలికి తీసింది. ప్రసాద్ అంది. ఆమె కంఠం తడబడుతోంది. ఈ ఫోటో నీదే, ఇహ నేను దాచుకోలేను, తీసుకెళ్ళిపోవు. వాడి ముఖం కళావిహీనమైపోయింది. నెమ్మదిగా దగ్గరకొచ్చి గాద్గాదిక కంఠంతో, నా ఫోటో మీద కూడా నీకు అసహ్యం జనించిందా అన్నాడు. చిన్నక్క తల విదిలించింది. ప్రశ్నకు నన్ను జవాబడక్కు, నా కోరికను మాత్రం మన్నించు అంది అదే హీన కంఠంతో.
చూస్తూ చూస్తుండగానే వాడి కళ్ళు ఎర్రబడ్డాయి. ఇటుతే అన్నాడు. చిన్నక్క ఫోటో అందించింది. వాడు దాన్ని కసిగా ముక్కలు ముక్కలుగా చింపేసి, ఈ ముక్కలు చూసి సంతోషించు అని అరచి గబగబా అక్కడ్నుంచి అటువైపు తలుపులు తెరుచుకుని వెళ్ళిపోయాడు. వాడి మీద అసూయతో అసహ్యంతో చిన్ని హృదయం తల్లడిల్లిపోయింది. వీడెవడు ముక్కు మొహం ఎరుగని వాడొచ్చి తన అక్కగారిని బెదిరించడానికి? చేసేది లేక మళ్లీ వచ్చి కిటికీలోంచి చూశాడు. ఇదేంటి చిన్నక్క? ఛ, ఆ ఫోటో తుంపలన్నీ ఎందుకు ఏరి దగ్గరకు చేస్తోంది? ఓపిగ్గా చూస్తున్నాడు. వాటినన్నింటినీ పోగుచేసి చేతుల్లోకి తీసుకుంది. అక్కున చేర్చుకుంది. అయ్యో, చిన్నక్కెంత విపరీతంగా ప్రవర్తిస్తుందేం? తేరిపారా చూశాడు. ఆమె కళ్లల్లో నీటి బిందువులు అతి కష్టం మీద దుఃఖం ఆపుకుంటున్నట్లుగా ఉంది. వాటిని అలాగే రెండు చేతుల్లోనూ తీసుకువెళ్లి గోడ అవతల జారవిడిచింది. తిరిగొచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ చేతుల్లో ముఖాన్ని దాచుకుని మంచం మీద వాలిపోయింది. రవికి ఏడుపొచ్చింది. తన చిన్నక్క ఏడుస్తోంది. ఒక పాపాత్ముడొచ్చి ఆమెను ఏడిపించి వెళ్ళాడు. తను పెద్దయ్యాక వాడెప్పుడైనా కనబడితే చావచితక తనడం ఖాయం. కాని వాణ్ణి వెళ్ళగొట్టింది చిన్నక్కే కదా. ఎంచేతో తిరిగి దొరపిల్లుతోంది. ఎందుకనోగాని వాడికి ఆ సమయంలో ఓదార్చడానికి ఆమె ముందుకు పోయి నిలబడకూడదు అని తోచింది. అది చాలా తప్పని, దానివల్ల ఎంతో అనర్థకం వాటిల్లవచ్చునని భావించాడు. అంతేకాక ఆ చిన్న హృదయానికి ఇంకా ఏంటో కూడా అర్థమైనట్లు తోచింది. చిన్నక్కకు ఈ జరగబోయే పెళ్లి వల్ల ఏమీ సుఖం ఉండబోదు. ఒక్క ఆమెకే కాదు, తనకు ఉండదు. పెళ్ళికొడుకు నల్లగా ఉన్నాడు. వాడికి ఈమెనిచ్చి పెళ్లి చేయకూడదు. ఇలా ఆలోచించుకుని వాడు ఏమీ సవ్వడి చేయకుండా కిందకొచ్చి తన పక్క మీద పడుకున్నాడు. చాలా రాత్రి వరకు అటు ఇటు పొర్లుతూ అవస్థ పడుతూనే ఉన్నాడు. ఆ మర్నాడు చిన్నక్క మొహంలోకి చూసినప్పుడు ఎర్రబారి నిగారించుండడం కనిపెట్టాడు. కాని ఈ విషయం ఇంట్లో మరెవరూ గుర్తించలేదు. పోయి ఆమెను కౌగిలించుకోవాలనిపించింది. తాను ఆమె రహస్యం ఒకటి తెలుసుకున్నాడు. అది ఒకరికి చెప్పేది కాదని గ్రహించాడు. ఏ వ్యక్తి అయితే ప్రపంచంలో అందరికన్నా చనువుగా మాట్లాడుతుందో ఆ వ్యక్తితో కూడా తను రహస్యం పసిగట్టానని చెప్పడం సభ్యత కాదని ఊరుకున్నాడు. కాని తనకు అర్థం కాని ఏదో అనుభూతులకు లోను కావడం మొదలుపెట్టింది మనస్సు. అది ప్రేమ, జాలి, సానుభూతి. చిన్నక్కకు ఈ ఇంట్లో ఏదో ఘోరన్యాయం జరుగుతోంది. నోరు విప్పి వెలువరించలేదు. తాను తల్లితోగాని తండ్రితోగాని ఈ అన్యాయాన్ని చెప్పి ఎదిరించలేడు. ఎదిరించాలి అనుకున్నాడు చాలాసార్లు. ప్రశ్న పెదాల వరకు వచ్చింది. చ వెదవ నోర్మి అంటారేమోనన్న భయం కలిగి ఊరుకున్నాడు. ఒక్క విషయం మాత్రం మనసులో తొలిచివేయడం ప్రారంభించింది. చిన్నక్కది దగాపడిన జీవితం. ఈ రహస్యాన్ని కనిపెట్టిన ఏకైక వ్యక్తి తాను. ఆమెను కాపాడే శక్తి తనకు లేదు. కాని దీనికి ప్రత్యుపకారం ఏనాడో ఒకనాడు చేసి తీరాలి. ఆమెకు ఈ సంఘటన తర్వాత ఆమంటే వాడికి గల ప్రేమ అతిశయించడంలో అబద్ధం ఏమీ లేదు. ఆ బాలుడి హృదయంలో చిన్నక్క శాశ్వతంగా స్థానం ఏర్పరచుకుంది.
ఓ రోజు సాయంత్రం 6 గంటల వేళప్పుడు ఓ యువతి యువకుడు దగ్గర దగ్గరగా కూర్చుని మద్రాసు బీచ్లో కబుర్లు చెప్పుకుంటున్నారు. రవి అందా యువతి. సాయంకాలం తేజస్సు ఆమె ముఖం మీద ఎర్రగా శోభగా మెరుస్తోంది. రేపు వెళ్ళిపోవడం ఖాయమేనా? యువకుడు సముద్ర తరంగాల వంక దృష్టి సారించి, ఆ కెరటాలు మనిద్దరినీ సమీపించకపోవడం ఎంత నిజమో రేపు నేను ఊరికి వెళ్ళిపోవడం అంత నిజం అన్నాడు. అటువంటి ఉపమానాలు మానే రవి, నీ మాటలన్నీ ఎక్కడో గుండెల్ని ఛేదిస్తాయి. ఇది ఏమి మనస్తత్వమో నీది అంది యువతి నిష్ఠూరంగా. రవి నవ్వాడు. నీకు కోపం తెప్పించడం నాకెంత సరదానో తెలుసా? చీకటి పడగానే కలువ కన్యలకు దర్శనమివ్వడం జాబిల్లికి ఎంత సరదానో అంత. మళ్ళీ వెంటనే వెన్నెలను చిగురింపజేస్తావు. వెన్నెలనిచ్చేది చంద్రుడు, రవి కాదు. అతను పెద్ద పెట్టున నవ్వాడు. ఆమె ముఖం ముడుచుకుని కూర్చుంది. యువకుడు ఆమె వంక సుందరంగా తిలకిస్తూ కూర్చున్నాడు. చుట్టూ నీళ్లు, మధ్య భూమి ఉన్న ద్వీపంలా, చుట్టూ రొద మధ్య నిశ్శబ్దంలా వాళ్ళు మరో సత్యాన్ని రుజువు చేస్తూ గడిపారు. హలో శశి! ఇద్దరూ తలలెత్తి చూశారు. మరో యువకుడు చిరునవ్వుతో పరికిస్తున్నాడు. రావోయ్ చంద్రుడా అని ఆహ్వానించబడ్డాడు. తప్పు, చంద్ర అని పిలవాలి. ఆ ధ్రూ కూడా ఎందుకు, ఒక్క అక్షరంతోనే పిలుస్తాను. చైనాలో ఇలానే చుయ్యని చెయ్యని పిలుచుకుంటారట. సిమిలీలు మానవోయ్ మహానుభావా. అది సరే, పేసవుతావా అన్నాడు రవి. క్లాస్ ఎక్స్పెక్ట్ చేయడం లేదు. చంద్రమోహన్ రావు తల ఊపాడు. తమ సంభాషణలో శశి కల్పించుకోకపోవడం గమనించాడు. శశి అన్నాడు చిన్నగా. శశి తలెత్తి చూసింది. అలా బొమ్మలా కూర్చున్నావేం? నేను ఎలా కూర్చుంటే ఏం లేదు అని ఆమె నిర్లక్ష్యంగా తల పక్కకు తిప్పి మరోవైపు చూడసాగింది. చంద్రమోహన్ కొంచెం చిన్నబుచ్చుకోవడం రవి చూసి ఖిన్నుడయ్యాడు. అదేం మాట, మాకు కావాలి అని సమర్థించాడు. ఒక సిమిలి వదిలే. స్త్రీల విషయం పురుషులకెలా అవసరమో అలాగా. ఒక నిమిషం ఆశ్చర్యంగా ఎవరూ పెదవి కదపలేదు. తర్వాత ముగ్గురు ఒకేసారి పకాల్మని నవ్వారు. ఓ అరగంట గడిచాక శశి లేచి నిలబడింది. నా మనసంతా ఏం బాగాలేదు, సెలవిప్పిస్తారా? నాదేం లేదు, చంద్రుడిష్టం. ఆమె మళ్లీ కోపంతో బుస్సుమండం ఎవరూ గమనించలేదు. వెళుతున్నా, గుడ్ నైట్ అని చరచరా అక్కడ్నుంచి నడిచి వెళ్ళిపోయింది. స్నేహితులిద్దరూ ఒంటరిగా మిగిలారు. శశికి కోపమొచ్చినట్లుందే అన్నాడు చంద్రం. ఆడవారి కోపం కొంత అలంకారం, పాలభాగానికి కుంకుమలా అయినా చంద్రం ఒక మాట చెబుతాను వినుభాయ్. స్త్రీలు నిరసించినా కోపగించుకున్నా శిలా విగ్రహంలా చలనం లేనివాడే ధీరుడు.
చంద్రానికి ఈ ప్రసంగం అంత నచ్చక, నాకు మనసు ఏం బాగాలేదు, ఏ సినిమాకైనా వెళదాం పదా అంటూ లేచాడు. రవి అతన్ని అనుసరించాడు. ఆ రాత్రి రవి ఇంటికి చేరేసరికి 10 గంటలు దాటింది. ఇంటి తలుపులు వేసున్నాయి. ఇంటివారితో చెప్పకుండా వెళ్ళినప్పుడు పడే అవస్థ కన్నా మించింది మరొకటి లేదు. అతనికి వెంటనే కన్నీళ్లు గుర్తుకొచ్చాయి. ఫలితం అలవాటైందే అయినా తలుపులు గుద్ది బాది చాలా అలసిపోయాడు. లోపల్నుంచి ఇంటి యజమాని పెట్టే గుర్రు మాత్రం అతనికి స్పష్టంగా వినిపిస్తూనే ఉంది. చాలాసేపు ప్రయత్నించి ఇహ లాభం లేక వెనక్కి తిరిగాడు. రోడ్ల మీదకొచ్చేసరికి రిక్షాలు కనపడ్డాయి. ఒక దాంట్లో ఎక్కి పోనీవోయ్ అన్నాడు. ఎక్కడికో అడగకుండానే రిక్షా కూడా బయలుదేరింది. కొంత దూరం పోయాక రిక్షావాడికి కూడా అనుమానం వచ్చింది, ఎటు పోవడమా అని. ఎక్కడికి బాబూ అని అడిగాడు. రవి క్షణంసేపు ఆలోచించాడు. తర్వాత ఏదో నిర్ణయం అతనిలో బలపడింది. రాయపేట పోని అన్నాడు. రిక్షా శరవేగంతో పరుగెడుతోంది. లోపల అతను నిట్టూర్పులు విడుస్తూ కూర్చున్నాడు. ముఖమంతా కందగడ్డైపోతుంది. మనస్సు అల్లకల్లోలం అయిపోతుంది. ఉద్రేకంతోనూ ఉద్వేగంతోనూ అంతరంగం మిడిసిపడుతోంది. చాలా నిమిషాలు గడిచాయి. ఎన్నో సందులు గొంతులు దాటాక ఓ ఇంటి ముందాపాడు. దిగి డబ్బులిచ్చి పంపేశాక నెమ్మదిగా తలుపు తట్టి రాగిణి అని పిలిచాడు. వస్తున్నా. మరో నిమిషం గడిచాక తలుపు తెరవబడింది. రవి తొట్రుపాటుని అణగదొక్కుకుంటూ తనని తాను సంభాళించుకోలేని స్థితిలో తొక్కిసలాడుతూ చివరికి ధైర్యం చేసి తల వంచి చూసి, రాగిణి నే వచ్చాను అన్నాడు. లోపలికి రండి. అతను లోపలికి వెళ్ళాక రాగిణి తలుపులు గడియ వేసింది. ఇదేంటి అంది తెల్లబోయి మరుక్షణంలో ఓ తువ్వాలు తీసుకుని అతనికి అందిస్తూ తుడుచుకోండి అంది. అతను దిగజారిపోతున్న చెమటను ఆతృతతో తుడుచుకుని కుర్చీలో కూలబడి అబ్బా అన్నాడు. ఏంటి రాత్రివేళ ఆగమనం? ఎందుకో నిన్నెప్పుడు రాత్రుళ్లే చూడాలనుంటుంది రాగిణి. ఎందుకలా? నీ ముఖం చీకట్లో బాగుంటుంది కాబోలు. అంతంత మాత్రమే అయితే పర్వాలేదు. రాగిణి అన్నాడు కొంచెం ముందు కొంగి. కొంచెం పాలున్నాయా? ఆకలిస్తోంది. ఆమె ఆశ్చర్యంతో అదేంటి మీరు భోజనం చేయలేదా అని అడిగింది. నేను సినిమా నుంచి వచ్చేసరికి లాయర్స్ క్లబ్ కట్టేశారు. నేను హోటల్లో ఏమీ తిన్నని నీకు తెలుసు కదా. ఒకసారి ఏదో తీపి వస్తువులు తినేసరికి వాంతులయ్యి 5 రోజులు తీవ్రంగా జ్వరం కాసింది. రాగిణి గాద్గాదికంగా, నిజం చెప్పండి, మీకే గనుక అమ్మున్నట్లయితే ఇలా ప్రవర్తించేవారా? వేళగాని వేళప్పుడు ఇలా చెడు తిరుగులు తిరగనిచ్చేదా అంది. మా చిన్నక్క మా అమ్మని మరిపించగలదు అన్నాడతను ఆనందంతో కనులు సగం మూసి. కాని ఆమె అత్తగారింట్లో ఉంది కదా, మిమ్మల్ని దగ్గరకు చేర్చుకుని అవి ఇవి అడగడానికి ఆవిడకు తీరదు కదా. ఆమె విషయం నీకు తెలీదు రాగిణి. అటువంటి మాతృమూర్తిని నేనెక్కడా చూడలేదు. ఆమె వాత్సల్యంతో నాకు తల్లిలేని లోటు తీర్చింది. కాని ఏ 2-3 నెలలకో ఒకసారి ఆమె నేను చూడగలిగేది. అదే విచిత్రం.
రాగిణి నేలచూపులు చూస్తూ ఊరుకుంది. తర్వాత నాలుక కొరుక్కుని, మందమతిని ఉండండి, కుంపటి రాజేసి పాలు వెచ్చబెడతాను అని గబగబా లోపలకు వెళ్ళిపోయింది. ఆమె పాలగిన్ని కుంపటి మీద పెట్టి విసురుతూ కూర్చుంది. అతను కొంచెం యువతలగా పీట మీద కూర్చుని కబుర్లు చెబుతున్నాడు. భలేవారే, వెళ్ళండి, ఈ పొగలో మీరెందుకు, నే తెచ్చిస్తాగా అంది రాగిణి. నేను వెళ్ళను. ఈవాళ ఈ దృశ్యం ఎంచక్కా ఉంది. నువ్వలా విసురుతూ కూర్చోవడం, నేనిలా నీ పక్కన కూర్చుని కబుర్లు చెబుతూ ఉండడం, ఈ సీను ఎవరైనా తలుపు కాంతలోంచి చూడాలి, వహ్వా అంటూ అతను నవ్వడం సాగించాడు. ఆమె కోపంగా అతన్ని మింగేసేటట్లు చూసి, ఏం బుద్ధులమ్మా, ఇదేనా ఏమిటి మీరు చదివిన ప్లేడరీ అంది. ప్లేడరీలో ఇటువంటి విషయాలు కూడా చెబుతారా? తెలివి తక్కువ వెధవలు. అలా చూసిన వాళ్ళను ఏం చెయ్యాలో చెబుతారు. మంచి మాటే అని రాగిణి విసుగ్గా గొణిగింది. రాగిణి, అదేంటో ఆశ్చర్యం, నేనెప్పుడు నీ దగ్గరకొచ్చినా హఠాత్తుగానే వస్తుంటాను. ఆశ్చర్యం సంగతి అలా ఉంచి ఈవేళ తమరిక్కడికొచ్చినందుకు కారణమేంటో చెప్పండి అని రాగిణి ఒక నిమిషం వినడం ఆపి అతన్ని పరిశీలనా దృష్టితో చూసింది. బాగుంది, కారణం చెప్పకపోతే వెళ్ళగొడతావా ఏమిటి? నేను చాలా అలసిపోయి వచ్చాను, ఇక్కడి నుంచి కదలను సుమా. రాగిణి నిట్టూర్పు అతి కష్టం మీద ఆపుకొని, అబ్బా ఏం మాటలు మాట్లాడతారు, ఇంటికొచ్చిన వారిని బయటకు సాగనంపడమా, అంతకంటే చచ్చిపోతాను అంది వ్యధతో. ఏమో, రెండు మాటలు నువ్వే అంటావు. సరే, వెనకటికి నన్ను వెళ్ళగొట్టిన వ్యక్తి పేరు రాగిణి కాదని నమ్ముతాను. ఆమె దెబ్బతిన్న హరిణంలా బెదిరిపోయి నిగ్రహం మీద కంఠం అదుపులోకి తెచ్చుకుని, మీ కాళ్ల మీద పడతాను గాని అవతలకు వెళ్ళండి, ఈ రాత్రి నన్ను ఏడిపించడానికి వచ్చారా ఏం అంది. అతను పెంకిఘటం కాకపోయినా కదల్లేదు. నిండుగా నవ్వడానికి ఓ వ్యర్థ ప్రయత్నం చేసి తర్వాత ఇలా అన్నాడు. నువ్వు ఆనాడు ఏ పరిస్థితుల్లో మొండిగా సాగనంపావో గుర్తించాను. కాని ఇంతవరకు నేరం నీమీదే ఆపాదిస్తూ వచ్చాను. ఈవేళ పూర్తిగా కరిగిపోయాను. కరిగిపోయారా? మీకే తెలియాలి. అతను మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఏదో స్మరించి నేత్రాలు ఉజ్వలంగా ప్రకాశించాయి. పాలగిన్నె కింద నిప్పు కూడా రాజుకుంది. క్రమక్రమంగా కాంతి తగ్గి రమారమి సుషుప్తావస్థలోకొచ్చి ఏదో చురుకు తగిలినట్లు చైతన్యాన్ని స్వీకరించాయి. నేను సినిమా నుంచి గదికిపోయేసరికి తలుపులేగనక తీసుంటే నిన్ను చూడకుండా వెళ్ళిపోయేవాణ్ణే. మీకెందుకంత మొండి పట్టుదల నన్ను చూడకూడదని? పట్టుదలే లేకపోతే ఏ ఉత్సాహంతో బ్రతకమంటావు? ఆహా అని రాగిణి పరిహాసంగా నవ్వింది. కబుర్లు మీరే చెప్పాలి. ఎందుకు మహాశయ అవతల వాళ్ల మతుల్ని గందరగోళపరిచే పలుకుల్ని విసురుతారు? మీ చిన్నక్కగారితో కూడా ఇలాగే మాట్లాడతారా అని కుంపట మీద నుంచి దింపిన గిన్నెలోంచి పాలు ఓ గిన్నెలో పోసి అందించి, పంచదార సరిపోయిందో లేదో చెప్పండి అంది.
చిన్నక్కతోనా? ఇంతకంటే పొదునైన మాటలు మాట్లాడతాను. కానీ ఒట్టి దద్దమ్మగా మాట్లాడానని నన్ను నేను రుజువు చేసుకుంటాను. అంత తెలివిగలవారా వారు? ఆవిడ తెలివిని గురించి, శక్తి సామర్థ్యాలను గురించి చెప్పేటందుకు నేనెంతటివాణ్ణి? ఓ నిమిషం పాటు రాగిణి ఆలోచిస్తూ స్తబ్దుగా ఊరుకుంది. ఏదో అన్యమైన చింత, ఉత్కంఠ ఆమెను పులకితురాల్ని చేశాయి. మీ చిన్నక్కగారిని గురించి చెప్పడమే కాని ఎప్పుడూ చూపించలేదు అంది కుతూహలంతో. తప్పకుండా చూపిస్తాను రాగిణి, ఆ సమయం ఇంకా ఆసన్నం కాలేదు. ఒకరోజు ఆమె నేను మీ ఇంటి ముందు బండి దిగుతాం చూడు. రాగిణి ఆతృతతోనూ దిగులుతోనూ అతన్ని వారిస్తూ, వద్దొద్దు, ఆ పనిచేయకండి. ఆవిడ ముఖం చూడ్డానికి అనర్హురాలనై సిగ్గుతో చచ్చినా చావు అవుతుంది. మీరు చేసే పనులన్నీ ఎలానే ఉంటాయి, నా మీదొట్టే సుమా అంది. ఇప్పుడు కాదులే అని రవి నవ్వి ఊరుకున్నాడు. రాగిణి చాలాసేపు తల వంచుకుని ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. తర్వాత ఏదో గుర్తుకొచ్చి తలెత్తి, ఇంతకీ పంచదార చాలిందా లేదా అంది. చాలినట్లు లేదు, కానీ తాగడం పూర్తయిపోయింది. మరి నాకెందుకు చెప్పలేదు? అధిక తీపంటే నాకు భయం. అదీకాక నువ్వేదో ఆలోచిస్తూ ఉన్నావాయే, నీ ఏకాగ్రతకు భంగం చేయడం ఇష్టం లేక. రాగిణి గోడకు జారిగలబడి కళ్ళు మూసుకుని సత్తువు లేనట్లు ఊరుకుంది. రాగిణి లేలే, ఇంకా నిప్పు కూడా ఆర్పలేదు అన్నాడు రవి. ఆమె తన తెలివిలేమికి చింతిస్తూ గబగబా లేచి నిలబడి ఇన్ని నీళ్లు తెచ్చి కుంపటి మీద గుమ్మరించింది. తర్వాత ముందరగదిలోకి నడిచి చక్కగా పక్కవేసి అమర్చింది. రండి దొరగారు, ఇలా వచ్చి పడుకోండి అంది మృదు స్వరంతో. రవి నెమ్మదిగా లేచొచ్చి మంచం మీద వాలి భారంగా కళ్ళు మూసుకున్నాడు. మరి నువ్వెక్కడ పడుకుంటావు అని అడిగాడు మందస్వరంతో. ఎక్కడో అక్కడ, మీకెందుకు, మీరు పడుకోండి. నాకు ఉక్కబోస్తోంది రాగిణి. విసినికర్ర ఇవ్వమంటారా? నాకు విసురుకునే ఓపికెక్కడిది అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి. రాగిణి ఓ క్షణంపాటు సంకోచించింది. ఓ లిప్తపాటు మలినపూరితమైన చిరునవ్వు ఆమె పేదాలపై మెరిసి మాయమైంది. సరే, నేనే విసురుతాను. మీరు మాత్రం కొంచెమైనా కళ్ళు తెరవకూడదు. తెరిచారంటే నే పోయి బావిలో దూకుతాను అంది. అతను అర్థమైనట్లు తల ఊపాడు. నిద్రపోయారా అని అడిగింది రాగిణి ఓ అరగంట గడిచాక. లేదు రాగిణి, ఎంత ప్రయత్నించినా రావడం లేదు మరి. ఈవేళ నీ రుణం తీర్చుకోలేను. పాపం అర్ధరాత్రి వేళొచ్చి నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కదూ అన్నాడు జాలిగా కళ్ళు మూసుకునే. ఆ క్షణంలో ఆమె వదనంలో మెదిలిన బాధను 1000 కళ్ళు పెట్టుకుని చూసినా మానవాతీతులు కూడా గుర్తించలేరు. ఇహ రవి అనగా ఎంత? ఒక్క త్రుటిలో మెదిలే బాధారహిత హృదయము, ఆవేదన దగ్ధమైన మనస్సు కన్నార్పకుండా కలుసుకోవడం మానవకోటిలో ఎప్పుడో ఎవరితోనో గాని సాధ్యం కాదు. వాళ్ళు దురదృష్టవంతులు. రవి ఆమె మృదుహస్తాన్ని మెల్లగా తన చేతుల్లో బిగించి అలా హృదయానికి అదుముకున్నాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. విడిపించుకోవడానికి యత్నం కూడా చేయకుండా కనురెప్పలు కొద్దిగా ముడిచి అతని ముఖంలోకి భావగర్భితంగా చూస్తూ మిన్నకుంది.
రాగిణి, నిన్ను విడిచి వెళ్ళిపోతున్నప్పుడు కూడా నాకు కన్నీళ్లు కారడం లేదు. విచిత్రం. కనీసం విచారమైనా కలుగుతున్న సూచనలు లేవు. నిజం చెప్పాను, నన్ను ద్వేషిస్తావా అని ప్రశ్నించాడు. ఆమె వెంటనే పెదవి కదల్చబోయింది. కాని ఏవో కనపడని సంకెళ్ళు వాటిని బిగించి వేసినట్లు తీవ్ర అసంతృప్తి పొందింది. అతని శిలాహృదయం మీద తన నవనీత హస్తాన్ని అలాగే ఉంచింది. పోనీలే, జవాబు చెప్పొద్దు రాగిణి, కాని ఈ సమయంలో నీ ముఖంలోకి తనివితీరా చూడాలనిపిస్తోంది అన్నాడతను విరామయంగా. మాట తప్పడం మొగమహారాజులకు అలవాటు గనుక. అతని నోరు మూతపడి కోరికను గప్పింది. ఇంకా ఏమీ వాక్కూడదని దృఢనిశ్చయం చేసుకుని జననేంద్రియాల్ని అరికట్టడానికి తీవ్ర ప్రయత్నాలు సాగించాడు. తుదకు అలసట కలిగింది. అతని కామితార్థాన్ని నెరవేర్చింది. చీకటి ఇంకా వీడకముందే అతను పక్కమీద లేచి కూర్చునేసరికి బెడ్ లైట్ అంతిమరకం కాంతిని ప్రసరిస్తోంది. ఆ గదిలో ఎక్కడా రాగిణి కనిపించలేదు. ఒకవేళ ఇల్లు విడిచి వెళ్ళిపోయిందేమో. తన నుంచి ఆమె చేతిని తీసుకున్నప్పుడు తనకు మెలకువ రాలేదు. అసలు తను ఎందుకంత ఆప్యాయంగా ఆ హస్తాన్ని తన దగ్గర అట్టే పెట్టుకున్నాడో అర్థం కాలేదు. తన చర్య తనకే సిగ్గనిపించింది. ఆమె గనక ఇల్లు విడిచి వెళ్ళిపోతే బావిలో పడాల్సింది తను. నిలబడి బెడ్లైట్ వెలుగును ఎక్కువ చేశాడు. కళ్లే శక్తిని పుంజుకున్నట్లుగా ఉంది. అడుగులు మత్తుతో తూలుతున్నాయి. వచ్చింది పీడకలై అయినా లోపల గదిలోకి అడుగుపెట్టి నిర్వీర్యుడై ఆగిపోయాడు. మ్లానమైంది ముఖం. రాగిణి చాపమీద తలగడైనా లేకుండా నిద్రపోతోంది. ఒకవేళ నిద్రపోలేదేమో, తాను లేవడం చూసి అలా పడుకుందేమో. తనకు కోపమొస్తుందని మోకాళ్ల మీద కూర్చుని వంగి దగ్గరగా చూశాడు. అది అమృత వదనం అనుకున్నాడు. మరి కొంచెం ముందుకొంగాడు. నిద్రలో మెలికలు తిరిగిన పెదవులు వికసించిన పుష్పం రెక్కల్లా విచ్చుకున్నాయి. లోపల పదిలంగా దాచిపెట్టుకున్న చిరునవ్వును, అందులో భద్రంగా దాచిపెట్టుకున్న రహస్యాన్ని అమాయకంగా అందంగా వ్యక్తపరుస్తున్నాయి. నేను పసిగట్టాన్లే ఎప్పుడో అంది పురుష హృదయం. తాను నిద్రపోయినప్పుడు తన హృదయం ఇలా గెంతులు వేసింది కాబోలు. అలానే రాగిణి అబల హృదయం సహజత్వాన్ని మరుగుపరుచుకుని అలమటించుంటుంది. మరి కొంచెం ముందుకొంగాక ధైర్యం చాలక వెనక్కి త్రుళ్ళిపడ్డాడు. అవును, తను స్వేదబిందువులు తుడిస్తే ఆమె మేలుకోవచ్చు. ఒక దీర్ఘ నిశ్వాసం విడిచాక లేచి నిలబడ్డాడు. మరి ఆమె వంక చూడలేక గబగబా గదిలోకొచ్చాడు. డ్రాయర్ వెతికి కాగితం కలం తీశాక ఇలా రాశాడు. ఏమీ చెప్పరాదనుకున్నాను, ఏమేమో చెప్పాలనుకున్నాను, ఏమీ చెప్పలేకపోయాను. ఆ కాగితాన్ని డ్రాయర్ మీద ఉంచి తలుపులు తెరుచుకుని బయటపడ్డాడు. అది విశాల ప్రపంచం.